Purvi.
Opening offer గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
రే బాబాయ్, నేను రిటైర్ అయిపోయిన తర్వాత నన్ను ఎవర్రా తిడతారు?
వేరే ఎవరికో ఎందుకు ఇస్తాను రా అవకాశం? ప్రతిరోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత నేనే మీ ఇంటికి వచ్చి మరీ తిడతా. అడుగు తక్కువ వెధవా,
ఇంకోసారి తిట్టరా.
అడుగు తక్కువ వెధవా.
నిన్నగాక మొన్న మీరు ఆఫీసులో చేరినట్టుంది, అప్పుడే వయసు అయిందని పంపించేశారేమిటండి? మీకేమన్నా నడువంగిందా, పళ్ళు కదిలాయా? ఈ గవర్నమెంట్ వాళ్ళు మరీ అన్యాయంగా ఉన్నారు.
సీత, మన పెళ్ళప్పుడు 2 పేటలు గొలుసు చేయించమని అడిగావు, గుర్తుందా?
మీరు చేయించలేదుగా.
ఇప్పుడు చేయిస్తానే, 2 గొలుసులు చేయిస్తాను. నాకు పిఎఫ్ వస్తుంది.
ఒక్కటి చాలేండి, మరీ ఎందుకు అతిగా?
అది కాదే, 15 నాళ్ళు దర్జాగా మెళ్ళ వేస్తుంది తిరుగు. కావాలంటే కొడుకులు వేసుకుంటారు మనం పోయాక.
అవే మాటలు నాన్న, మీరు నిండు నూరేళ్ళు బతకాలి.
బాధ్యతలు అయిపోయిన వాడిని ఇక మీకు బరువు అవుతామేమోరా.
నాన్న, మీరు మాకు బరువు ఎలా అవుతారు? అలా అనుకుంటే అమ్మ 9 నెలలు మమ్మల్ని కడుపులో భరించగలిగేదా?
చూసావా సీత, ఇక మనకి దిగులేందుకే. మనల్ని చంపడానికి వచ్చిన ఎముడికి అడ్డం పడే మగబిడ్డలు ఉన్నారే మనకి.
మరి మన మాలతి మౌనిక
వాళ్ళ పేరెత్తితే చంపేస్తా.
అదే నాన్న, ఆవేశమే వద్దు. ఈ వయసులో మీకు మనశ్శాంతి కావాలి.
అందుకే మీరు అన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలని మేము అన్ని ఏర్పాట్లు చేశాం. రేపే మీ ప్రయాణం.
తిరుగుతాను రా, ఇండియాలో ఉన్న గుళ్ళు గోపురాలు అన్నీ తిరుగుతాను. మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ ఆనందం కోసం కనబడ్డ ప్రతి రాయిని మొక్కుతాను రా. రే రాజా, నువ్వు వేళకి భోంచేయాలరా. నీకు అసలు తిరిగి తిప్పలు గుర్తుండవు. అలా ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది. జాగ్రత్త. ఏమ్మా, వీడు అసలే బతకస్తుడు. నువ్వు దగ్గరుండి తిండి తినిపించాలి, లేకపోతే తిండి వీడు.
అలాగే మావయ్య.
మీరు వెళ్ళమన్నారని వెళ్తున్నాను రా. మిమ్మల్ని వదిలి వెళ్ళటం మాకు ఇష్టం లేదు.
రే, నువ్వు పనులని వ్యాపారం అని అర్ధరాత్రి దాకా ఇంటికి రాకుండా, ఊళ్ళో తిరగకుండా ఏందన్నా పంద్రాడు ఇంటికి వచ్చి భోంచేసి టైంకి నిద్రపోవాలి. ఏమ్మా, వీడి సంగతి నీకు తెలుసు కదా. వీడిని నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే మావయ్య.
వస్తాను రా, వస్తానమ్మా.
మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
ఓ
చెల్లెళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి చూసిరండి.
టైం అయిందిరా, వస్తాను రా.
జాగ్రత్తగా ఉండండి.
నాన్న,
ఏమిట్రా మళ్ళీ పిచ్చి సన్నాసి, వీడు అసలే నాన్న వదిలిపెట్టి ఉండలేడు. మళ్ళీ 15 రోజులు వచ్చేస్తాం కదా.
దీని మీద సంతకం పెట్టండి.
ఏమిట్రా ఈ హడావిడి ఇప్పుడు? పొద్దు నుంచి ఏం చేస్తున్నావు?
మర్చిపోయాను, మేం పెట్టబోయే వ్యాపారానికి మీరు పెట్టుబడి లేని పార్ట్నర్.
ఆ పెళ్ళిటు
అది దానికి సంబంధించిన అగ్రిమెంట్.
అమ్మా, త్వరగా వచ్చేయండి.
పెళ్ళే ముందు హడావిడి.
చెల్లెళ్ళు ఒకసారి వెళ్ళి చూసిరండి.
అలాగేనమ్మా.
మర్చిపోతా.
టైం అయింది, త్వరగా పోనేవయ్యా.
అలా.
నాన్న,
పిండత్రయదేవతాభ్యో నమః. ధ్యానావాహనా షోడశోపచార పూజాన్ సమర్పయామి. ఓం అయోధ్యా మధురామాయ కాశీ కాంచ అవంతికా పూరీ ద్వారావతి దేవా సప్తైతే మోక్షదాయకా అహం కాశీం గమిష్యామి త్రైమనివసామ్యం ఇది భ్రువాన్ సదం కాశీ వాసఫలం లభేత్. శ్రీశైలం కాశీ కేదారం కాళహస్తేశపక్షిషం పంచక్షేత్రం పఠేన్ నిత్యం మహాపాతకనాశనం. పిండత్రయాధిష్టాన దేవతాభ్యో నమః.
బాబాయ్, రే బాబాయ్.
ఎవరు?
నేను బాబాయ్, బాగున్నావా?
రాముడు,
ఏమిట్రా ఏమిటలా అయిపోయావు?
నువ్వేనా?
నేను నీ రాముని.
నువ్వు బతికున్నావా?
నేను బతుకున్నావేమిట్రా? ఏం నువ్వు మాట్లాడుతుంది?
రాముడు, ఇట్లా ఇట్లా కూర్చో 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 చేత. రే, నువ్వు చచ్చిపోలేదా?
నేను చచ్చిపోవడం ఏమిట్రా? పెదా జోకు నువ్వు. రేయ్, నీలాంటి స్నేహితుల అభిమానం, నీ చెల్లెలి సౌభాగ్యం, నా కొడుకుల అనురాగం ఉన్నంత వరకు చావు నా దగ్గర రానే రాదురా.
నిజంరా, నువ్వు చచ్చిపోయావని తెలిసి బాధపడ్డాను. ఇప్పుడు నువ్వు బతుకున్నావని తెలిసి మరీ బాధపడుతున్నాను రా.
ఏమిట్రా, ఏమైంది?
ఇంకా ఏం కావాలరా? బతుకున్న తండ్రి చచ్చిపోయాడని చెప్పి డెత్ సర్టిఫికెట్లు చూపించి సాక్ష్యం కోసం పిండాకుడు కూడా పెట్టదని నీ కొడుకులు తండ్రి మాట సవదాటని ఆ శ్రీరామచంద్రుని కూడా దాటిపోయి చరిత్ర సృష్టించారా.
నేను చచ్చిపోయానని చెప్పి నా కొడుకులు పిండాకుడు కూడా పెట్టారా?
ఇంకా నయం, బతుకుండగా నీకు కూడు పెడతారో లేదో తెలియదు కానీ నీకు పిండాకూడైనా పెట్టినందుకు సంతోషించు. కొడుకులు తలకొరివి పెడతారని, వాళ్ళు నిన్ను ప్రమోషన్ మీద స్వర్గానికి పంపిస్తారని ఇన్నాళ్ళు ఎగిరి పడేవాడివిగా. పో, వెళ్ళి వాళ్ళు పెట్టిన పిండాకుడు ఎక్కడుందో వెతుక్కొని దాని మీద చిటికెడు విషం చల్లి మింగేరా. స్వర్గం సంగతి ఎలా ఉన్నా నీకు ఈ నరకం బాధ తప్పుతుందిరా. పోరా, పో.
నేను చచ్చినట్టు దొంగ సర్టిఫికెట్ సృష్టిస్తారా? నా పీపు నా పెన్షన్ తీసేసుకుంటారా? మిమ్మల్ని
ఏ నువ్వు చావా? రేపు నువ్వు చస్తే పిఎఫ్ మాకెవరా? ఎప్పుడు బ్రతికుండటానికి నువ్వు ఆయన అమృతం తాగావా?
మిమ్మల్ని నరికి పారేస్తాను, చంపి పారేస్తాను.
వదులు.
నా కొడుకు కాదురా, నా పాలిట తీసేస్తాను.
నీకే.
ఆయన వదలండిరా.
ముసలాడివి నీకే ఇంత ఆవేశం ఉంటే కుర్రాల్లో మాకెంత ఉండాలి? తిరగబడి కొట్టే చస్తావా నాగం?
ఆయన వదలండిరా. వదలండి. ఏమండి? ఏమండి? ఏమైందండి? ఎందుకు వాడితో గొడవ పడుతున్నారు? ఏమండి?
మర్యాదగా బయటికి వెళ్తావా లేదా?
ఒరేయ్!
ఒరేయ్ దౌర్భాగ్యులారా, ఈయన జీవితం అంతా సంపాదించింది మీకే దారపోసారు కదరా. ఎందుకురా మీ నాన్నను మోసం చేశారు?
లేకపోతే మమ్మల్ని మోసం చేస్తారని.
లోకులు కాకులై కూస్తే రేపు మీ మనసు మరి మీ కూతురికి ఆస్తి పంచాలనే ఆలోచన మీకొస్తే మా గతేం కావాలి?
అందుకనే మిమ్మల్ని కావాలని తీర్థయాత్రలకు పంపించి ప్రపంచం దృష్టిలో మీరు చచ్చారని నమ్మించాం.
ఓరి పాపాత్ములారా, అందుక మమ్మల్ని తీర్థయాత్రలకు పంపింది.
లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళి పుట్టెడు పుణ్యం మూట కట్టుకొస్తారానా?
తమ్ముడు చెప్పింది కరెక్ట్.
చచ్చిన తర్వాత పెట్టే కొరివి బతికుండగానే పెట్టి పున్నామ నరకంలోకి తోసేవాళ్ళు కొడుకులని అర్థం చేసుకోపోవడం ఈయన తప్పు. ఈ వయసులో చేతికి ఆసరా అవుతారనుకున్న కన్ను కొడుకులే పావులై కాటేస్తారని తెలుసుకోలేకపోవడం ఈయన చేసిన పెద్ద తప్పు. వద్దు, మీ మొఖాలు మాకు చూపించొద్దు, వెళ్ళిపోండి, మా ఇంట్లోంచి వెళ్ళిపోండి. మీరు లోపల పదండి.
ఆగండి. ఏంటి మా ఇల్లు మా ఇల్లు అంటున్నారు? ఈ ఇల్లు మాకు రాసిచ్చినట్టు ఆయన ఎప్పుడో సంతకం పెట్టాడు.
పచ్చి అబద్ధం, వాడి మాట నమ్మద్దు, నేను రాయలేదు.
అప్పుడే మర్చిపోయావా? ఆ రోజు యాత్రలకు వెళ్ళేటప్పుడు రాసావు, గుర్తు తెచ్చుకో.
సీత, నీ కొడుకులు పెద్ద కుట్ర చేశారు, నమ్మించి మోసం చేశారు.
ఏంటి ఏదో పెద్ద మోసం చేసినట్టు మాట్లాడతారు? మర్యాద కుక్కలా ఒక మూలన పడి ఉండండి, ఇంత పిండం పడేస్తాం.
చస్తే సంవత్సరానికి ఒకసారి పిండం పెట్టాలి. బతుకున్నారు కాబట్టి రోజుకు 2 సార్లు పిండం పడేస్తాం. ఎందుకంటే మమ్మల్ని కని చచ్చారుగా.
మిమ్మల్ని
అత్యంతరంగా కొడుకులు వెళ్ళగొడితే అనాథల్లా చెట్టు కింద ఉన్నాం. ఏంటండి మన బతుకులు ఇలా అయ్యాయి?
మనవి బతుకులా? ఇంత దారుణం జరిగిన తర్వాత ఇంకా మనం బతికే ఉన్నాం అనుకుంటున్నావా?
అమ్మా, నాన్న, మీరిక్కడ ఏం జరిగింది?
మీ అన్నయ్యలు మమ్మల్ని వెళ్ళగొట్టారమ్మా.
మరి నేను గుర్తుకు రాలేదా అమ్మా? ఈ కూతురింటికి రావాలనిపించలేదా నాన్న?
ఇంకా మమ్మల్ని క్షమిస్తున్నావా తల్లి? వద్దమ్మా, వద్దు.
ఏం మాటలు నాన్న ఇవి?
నేను మీకు చేసిన అన్యాయానికి
కూతురు నన్నేగా రానంటున్నారు, ఇదే కొడుకైతే ఇలా అనగలరు?
వద్దమ్మా, ఆ పదమే ఉచ్చరించకమ్మా, నేను భరించలేను.
అయితే పదండి నాన్న, కూతురుగానే మిమ్మల్ని నా ఇంటికి తీసుకెళ్తాను, నా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాను, కానీ పెంచిన మీ ఇద్దరి రుణాన్ని తీర్చుకుంటాను. ఇక నుంచి నేను మీ కన్న కూతుర్ని కాదు, కన్న తల్లిని. మీరే నా బిడ్డలు.
చూసావన్నాయి మౌనికి ఎంత పొగరు? నాన్న మనకిచ్చిన ఆస్తులు వాళ్ళకే సమాన భాగం ఉందని కోర్టు నుంచి పంపించింది.
ఆడదానికి ఆస్తిలో భాగమని అడిగే హక్కు ఎక్కడిది?
హక్కు ఇక్కడిదని కొంపలో కాదు అరిచేది. గట్టి ప్లేడని పెట్టి రేపు కోర్టులో
వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
నేనున్నాను your honour. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం మూలంగానే సమాజం హీనంగా చూస్తోందని ప్రభుత్వం ఎన్నో చట్టాలు చేసింది your honour. 1937వ సంవత్సరం వరకు ఉమ్మడి కుటుంబంలోని ఆస్తిపై స్త్రీలకు ఎటువంటి హక్కు లేదు. కానీ Hindu women's right to properties act of 1937 ప్రకారం పూర్వీకుల ఆస్తిపై మగవారితో పాటు ఆడవాళ్లకు కూడా ఆస్తిపై హక్కు వచ్చింది. కానీ ఆ హక్కు ఆస్తిని అనుభవించడానికే తప్ప అమ్మటానికి కానీ ఇతరత్రా ఉపయోగించుకోవడానికి కానీ వీల్లేదు. హిందూ సక్సెషన్ యాక్ట్ 1956ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొన్ని సవరణలు చేశారు. 1988వ సంవత్సరంలో యాక్ట్ 13 ప్రకారం మరికొన్ని సవరణలు చేశారు. అందువల్లే స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమానమైన హక్కు, సమిష్టి కుటుంబ ఆస్తిలో భాగవడికే హక్కు వచ్చింది. నా క్లయింట్ ఆ హక్కుతోనే కోర్టుకు వచ్చింది your honour. ఇలా కోర్టుకెక్కే ధైర్యం లేక మగవాళ్ల దౌర్జన్యానికి బలైపోతున్న ఆడవాళ్లకు దారి చూపించడానికి ఈ కేసు చక్కని ఉదాహరణ. అయితే your honour, నా క్లయింట్ నాన్నగారి ఆస్తిని వాళ్ళ అన్నలు పంచుకొని నా క్లయింట్కు అన్యాయం చేశారు. కనుక your honour, చట్ట ప్రకారం నా క్లయింట్కు రావాల్సిన ఆస్తిలోని సమాన వాటా ఇప్పించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మీ వాదంతో మేము అంగీకరించాం. మీ క్లయింట్ అన్నలు స్వాధీనం చేసుకున్న ఆస్తిని
your honour, ఈ కేసులో ప్రతివాదులైన రాజాకుమారులు నాకు వకాల్తా ఇచ్చారు. నా వాదన కూడా తమరు వినాలి.
ఆస్తిని పంచడంలో మీకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా?
ఉంది your honour. నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు ప్రముఖ పారిశ్రామికవేత్త చలపతిరావు గారి దగ్గర 3 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. అది వడ్డీతో కలిపి 4 లక్షల రూపాయలైంది. దానికి సంబంధించిన నోటు తమకు సమర్పించడం జరిగింది your honour. ఆస్తి హక్కే కాదు, అప్పుల్ని పంచుకోవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. రామచంద్రయ్య గారి ఆస్తి విలువ మొత్తం 4 లక్షల రూపాయలు. దాని ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులకు సమానంగా పంచితే తలకొక లక్ష వస్తుంది. అదే అప్పును పంచితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్ష తీర్చవలసి ఉంటుంది. ఆ అప్పును నా క్లయింట్స్ ఆల్రెడీ తీర్చేశారు గనక ఇక మాలతీ మౌనికలకు ఆస్తి పంచవలసిన అవసరం లేదు అని కోర్టు వారు గమనించవలసిందిగా వేడుకుంటున్నాను.
నాన్న, నన్ను నిజం చెప్పనివ్వకుండా తల వంచుకునేలా చేశావు. వాళ్ళు లేని అప్పులు సృష్టించారు. నువ్వు బ్రతికే ఉన్నావని కోర్టులో ఒక్క మాట చెప్పుంటే వాళ్ళ బ్రతుకుల్లో బాంబు పడేది. బ్రతికున్న నిన్ను చంపి పిఎఫ్ చేసిన నేరానికి జైలు కూడా తినేవాళ్ళు. కోర్టులో నిజం చెప్పవద్దని నువ్వు అడ్డుపడ్డావు. మా స్వేచ్ఛని, మా ఆనందాన్ని, మా బ్రతుకుల్లో కొడుకుల కోసం తాకట్టు పెడితే గాని నీకు తృప్తిగా ఉండదు.
చిచి, మీ అమ్మ నిన్ను కనకుండా ఉండుంటే మేమంతా హాయిగా ఉండేవాళ్ళం. నాకే ఎంచక్కా పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకుని పిల్లల్ని కంటాను, కానీ అది మీకే చెడ్డ పేరు.
నమస్కారం అండి.
ఇదిగో పరాయి మనుషుల అండీలు నమస్కారాలు ఏమిటి?
ఏదో మర్యాద. అమ్మగారు లేరా?
లేదు, మౌనికతో కలిసి గుడికి వెళ్ళింది.
ఓహో,
అన్నట్టు చంద్రం, నువ్విచ్చిన రుక్మిణీ కళ్యాణ పుస్తకం చిరిగిపోయింది తెలుసా?
అలాగా. కొత్త తీసుకొస్తాను, బాధపడకండి. నాన్నగారు లేరా?
లేరు. ఏ, ఎందుకని?
ఏం లేదు, నిన్నొక సన్యాసి కనపడి పెళ్లి కావడానికి ఒక మంత్రం చెప్పాడు.
అదేంటో నాకు చెప్పవా?
అది రహస్యంగా గదిలోనే చెప్పాలి.
నిజంగానా? అయితే పూజ గదిలో చెప్పు రా.
అలాగే పద.
ఏం తిన్నావే వాంతి చేసుకుంటున్నావు?
అబ్బే ఏం లేదమ్మా, రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివానుగా.
చదివితే వాంతులవుతాయా?
మరి కడుపు వస్తే వాంతులవుతాయని చంద్రం చెప్పాడుగా.
కడుపా?
అవును, నాన్నగారు మాట తప్పారు, నేను నెల తప్పాను.
ఎవరక్క? ఎవరు చేశారు పని?
ఇంకెవరు, చంద్రం నేను రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివాంగా. ఆ తర్వాత అతను నన్ను దగ్గరికి తీసుకుని ఏమేమో చేశాడు. అంతే, కడుపోయిందేమో వాంతులొస్తున్నాయి.
వసని దుంపదేగా, ఎంత పని చేశావే.
నమస్కారం. అంతా బాగున్నారా?
లేదు, ఇప్పుడే చచ్చిపోయాం.
పాపం ఏదో బాధలో ఉన్నట్టున్నారు.
మాలతి నెల తప్పింది.
ఛ, నిజంగానా? పెళ్లి కాని ఆడపిల్ల కడుపు చేసిన ఆ నీచుడెవరు?
నీకు తెలీదా?
తెలిస్తే వాడిని బతకనిస్తానా?
మాలతిని గర్భవతి చేసింది నువ్వు కదా.
అదే అడుగుతున్నాను, ఆ పని చేసింది నేనేనా ఇంకెవడైనా ఉన్నాడా?
ఎంత ధైర్యం నీకు! ఆ అమాయకుల జీవితాన్ని నాశనం చేసింది చాలక తెలివిగా మాట్లాడుతున్నావా? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
మౌనిక, ఆవేశపడకమ్మా, ఆవేశపడకు.
నాన్న, ఇటువంటి వాడిని బ్రతకనివ్వకూడదు. వీడిని చంపేస్తాను.
మౌనిక,
చూడండి, ఇప్పుడు కావాల్సిందే ఆలోచన కానీ ఆవేశం కాదమ్మా. మొదట ఆ అమ్మాయికి ఎంత ఖర్చైనా కడుపు తీయించండి. లేకపోతే నా కాళ్ళు కడికి పెళ్లి చేసి 2 లక్షలు కడుపు చేసినందుకు కానుగ్గా ఇవ్వండి. మీ వల్ల కాకపోతే నన్ను చంపేసి కడుపులో ఉన్న ఆ బిడ్డకి తండ్రి లేని వాణ్ణి చేయండి. ఆ తరువాత తలమాసిన మీ అక్కకి తెల్లచీర కట్టి కలకాలం కళ్ళలో పెట్టి చూసుకోండి. ఏ పని చేసినా తెలివి తెలివిగా చేయండి అమ్మా. మరి వస్తాను మామయ్య గారు, వస్తాను అత్తయ్య గారు.
మౌనిక, చంద్రాన్ని నువ్వు నిజంగానే చంపేస్తావా? మరైతే అప్పుడు తాళి తెంచేయడానికి అతను నా మెళ్ళ తాళి కట్టలేదుగా. పోన్లే, చంద్ర చెప్పినట్టు నిజంగా తెల్ల చీరైనా కట్టుకుంటాను. పోనీ గాజులు బొట్టు తీసేస్తానే, కానీ కడుపు మాత్రం తీయించొద్దు. ఎందుకంటే మొగుడు పోయినా బిడ్డను చూసుకుంటూ చచ్చిపోయేదాకా నీ ఇంట్లో పని మనిషిగానే బ్రతుకుతానే. అమ్మైనా నాన్నైనా నువ్వే అనుకుని నీతో పాటు వచ్చాను. నా బిడ్డను కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు కదా. మరప్పుడు నాకు పెళ్ళెందుకు, మొగుడెందుకు?
నువ్వేం బాధపడకక్క, ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నీకు మాత్రం అన్యాయం జరగనివ్వను. ఆ చంద్రంతోనే నీ పెళ్లి నేను చేస్తాను.
అరే బ్రదర్, నాన్నని మౌనికని మోసం చేసినట్టు నన్ను మోసం చేయవు కదా?
చచ్చినా చేయను, మనం తాగిన మందు మీదట్టు. కానీ నాకు చిన్న డౌట్.
ఏంటి బ్రదర్?
ఆ శ్రీకాంత్ గారు అమెరికా నుంచి రాగానే మౌనిక మనల్ని కొట్టిస్తుందేమా?
షడప్! దాని మెడ ఈ టైప్లో.
అమ్మా.
కుమార్, రాజా,
మాతృదేవో భవ మాయ మాట,
కుమార్,
పితృదేవో భవ పిచ్చి మాట,
బాబు, అరే
నవమాసాలు నవ్వులాట, భవబంధాలు పాత మాట.
సీత,
ఎక్కడికి?
అమ్మా.
అమ్మ లేదు, బొమ్మ లేదు. ఇప్పుడు వెళ్తే దహన ఖర్చులు, దినం ఖర్చులు అన్ని మన మీదే పడతాయి.
మీ అమ్మ చావు మీరు చూడలేదు. పదండి పదండి పదండి.
పదండి.
సీత, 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 మాట్లాడు సీత, సీత, సీత. అమ్మా, మీ అమ్మ మనందరినీ శాశ్వతంగా వదిలిపెట్టి వెళ్ళిపోయిందమ్మా. దీర్ఘ సుమంగళిగా వెళ్ళిపోయిందమ్మా, శాశ్వతంగా వెళ్ళిపోయిందమ్మా. సీత, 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 సీత. నాకు ఇంత విషం ఇచ్చి నన్ను చంపేయి తల్లి.
నాన్న,
వాళ్ళు నన్ను మళ్ళీ మోసం చేశారమ్మా.
కొడుకులు మళ్ళీ మళ్ళీ మోసం చేయడం, తండ్రులు మళ్ళీ మళ్ళీ మోసపోవడం ఇప్పటి వరకు నడుస్తున్న చరిత్రే కదా నాన్న. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు నాన్న.
ఆ చరిత్ర నీలాంటి కూతురు చేతుల్లో సమస్య పోవాలమ్మా, నగ్నమైపోవాలి.
నాన్న.
అరే బాబాయ్, బాబాయ్, నువ్వు అర్జెంటుగా నాకు సహాయం చేయాలి.
ఏంట్రా, ముందు కూర్చో, కూర్చో మాట్లాడు. ఇప్పుడు చెప్పు ఏంటి?
నాకు అప్పు కావాలరా.
ఏ నీ కొడుకులకి బంగారు గోచీలు చేయిస్తావా?
ఒరే,
ఏవీ లేదు, గోచీలు లోపల ఉంటాయి కదా, నువ్వు చేయించినట్లు ఎవరికీ తెలిసే అవకాశం లేదు, డబ్బులు వేస్ట్ అవుతాయేమోనని.
చచ్చిన పాముని ఇంకా చంపకురా.
పాము చచ్చిందో లేదో టెస్టింగ్ చేద్దామని. ఓకే, నీకు డబ్బు కావాలి. ఇప్పుడు డబ్బుతో అంత అవసరం ఏమొచ్చిందిరా?
మా పెద్దమ్మాయి పెళ్లి వెంటనే చేసేయాలరా. నాకు అర్జెంటుగా 2 లక్షలు కావాలి. ఒరేయ్ ఒరేయ్, నా జీవితంలో నేను ఎప్పుడు ఏ సహాయం అడగలేదురా. ఈ ఒక్కసారికి సహాయం చేయరా. నాకు ఎక్కడైనా 2 లక్షలు అప్పుగా ఇప్పించరా.
ఒరే రాముడు, నీ కూతురు నాకు మాత్రం కూతురు లాంటిది కదూ. అసలు నా దగ్గర డబ్బుంటే నేనే ఇచ్చేవాడిరా. ఈ రోజుల్లో బతుకున్న వాళ్ళకే అప్పు దొరకటం లేదు. నువ్వేమో అందరి దృష్టిలో ఏనాడో చచ్చిపోయావు. నువ్వు బతుకున్న శవానివిరా. నీ దగ్గర ఏముందిరా నీ రక్తమాంసాలు తప్ప.
రక్త మాంసాలా? మాంసం.
నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప? నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప? నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప?
సారీ రామచంద్రయ్య గారు, మీ రెండు కిడ్నీల్లో ఒకదాని కండిషన్ బాగుండలేదు, అందుకని రెండోది ఇంకొకరికి ఇచ్చే అవకాశం లేదు.
ఇస్తే ఏమవుతుంది డాక్టర్?
మీ ప్రాణానికే ప్రమాదం.
పర్వాలేదు డాక్టర్, నాకు బ్రతకాలని ఆశ లేదు. నేను ఎప్పుడు చచ్చిపోయాను. నాకు ఇప్పుడు డబ్బు చాలా అవసరం. నేను కిడ్నీ అమ్ముకోవడం తప్ప మరో మార్గం లేదు డాక్టర్. ప్లీజ్.
సారీ రామచంద్రయ్య గారు, నా వృత్తికి ద్రోహం చేయలేను.
అలా అనకండి డాక్టర్, ప్లీజ్. మీకు చేతులు ఎత్తి నమస్కారం పెడతాను. నాకు జీవితంలో ఇది ఒక్కటే అవకాశం. నాకు ఈ సహాయం చేయండి, ప్లీజ్ హెల్ప్ మీ. నాకు ఆపరేషన్ చేయండి డాక్టర్, నాకు operation చేయండి
రామచంద్ర గారు, try to understand me. Operation చేస్తే మీ లైఫ్కే డేంజర్. ప్లీజ్
డాక్టర్. పర్వాలేదు డాక్టర్, నేను చచ్చిపోయినా పర్వాలేదు. నేను చస్తే అక్కడ రెండు ప్రాణాలు బతుకుతాయి డాక్టర్. డాక్టర్, డాక్టర్, మీ కాళ్ళు పట్టుకుని ప్రార్థిస్తున్నాను డాక్టర్, మీ కాళ్ళు పట్టుకుని ప్రార్థిస్తున్నాను.
ప్లీజ్
నా జీవితంలో ఈ భారతంలో చేసిన అన్యాయాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి డాక్టర్. ఆ మంచి అవకాశం ఇప్పుడు వచ్చింది డాక్టర్, ఇప్పుడు వచ్చింది. మీరు కాదంటే ఇప్పుడే ఇక్కడే నేను ఉరేసుకుని చచ్చిపోతాను డాక్టర్.
రామచంద్ర గారు ప్లీజ్, అలాగే లేవండి.
Please doctor.
కల్పన, త్వరగా రెడీ చేయండి, సాయంత్రం డిస్పాచ్ చేయాలి.
అమ్మా మౌని, నేను ఒకసారి మనూరు వెళ్ళొస్తానమ్మా.
ఇప్పుడంత అవసరమేంటి నాన్న?
అవసరం ఉండి కాదమ్మా, మనశ్శాంతి కోసం.
నిజమే నాన్న, మా నూరెళ్ళి 4 రోజులు ప్రశాంతంగా ఉండిరండి.
అలాగేనమ్మా.
నాన్న, ఈ డబ్బు మీ దగ్గర ఉంచుకోండి.
వద్దమ్మా వద్దు, ఇక నేను ఈ రుణబాధను భరించలేను. ఇవ్వవలసిన చేత్తో పుచ్చుకోవాల్సి రావటం.
నాన్న, తండ్రి బిడ్డల మధ్య ఆత్మీయత అనుబంధం ఉండాలి కానీ రుణానుబంధం ఉండకూడదు.
నిజమేనమ్మా, నీ పట్ల నేను ఎప్పుడు తండ్రిగా ప్రవర్తించలేదు. అందుకే ఇప్పుడు రుణగ్రస్తుడిని అయిపోయాను. అది తీర్చుకునే ఒకే ఒక్క అవకాశం నేను చచ్చిపోయే లోపుగా ఇవ్వమని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానమ్మా.
నాన్న, ఇవేం మాటలు? మీరింకేం మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా వెళ్ళిరండి. అక్క పెళ్ళి, ఈ అప్పుల సంగతి నేను చూసుకుంటాను. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకేమన్నా అయితే నేను భరించలేను నాన్న.
అమ్మా, అమ్మా, అలాగేనమ్మా. పసుపు కుంకుమలతో, పిల్ల పాపలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించమ్మా, జీవించు.
పోస్ట్.